Hi friends, welcome to my channel. ఈరోజు చికెన్ కర్రీ చేయబోతున్నాను. చికెన్ కర్రీకి కావాల్సినవి: కిలో చికెను, 3 ఉల్లిపాయలు, 3 టమాటాలు, 3 పచ్చిమిర్చి, ఆయిల్, మసాలా, కారం, పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, కొత్తిమీర. ఇప్పుడు కర్రీ రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. తగినంత ఆయిల్. వేడయింది. మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గేటప్పుడు సాల్ట్ వేసుకుంటే కొంచెం తొందరగా మగ్గుతాయి. 2 స్పూన్లు సాల్ట్ వేసి ఇవి మగ్గేంత వరకు మగ్గనివ్వాలి. ఉల్లిపాయలలో మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందాం. ఇవి కూడా 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా టమాటాలు మగ్గిన తర్వాత మనం నీట్గా కడుక్కున్న చికెన్ వేసుకుందాం. కలుపుకుందాం, వేసుకుందాం. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. 2 స్పూన్లు వేసి కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా కలుపుకొని 5 నిమిషాలు మనం రెండు కలిసేంత వరకు ఉడకనిద్దాం. కూర అయితే ఇప్పుడు ఇలాగా అల్లం పేస్ట్ వేసాక ఇలాగా ఉడకనిచ్చాక మనం ఇప్పుడు పసుపు, హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత కారం వేసుకుందాము. నేను అన్ని స్పూన్లు ఇన్ని స్పూన్లు అని అంటలేదు ఫ్రెండ్స్. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. మీకు తగినట్టుగా వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకుందాం. కొన్ని వాటర్ వేసుకుని కలుపుకొని కూర దగ్గరకు అయ్యేంత వరకు ఉడకనిద్దాం. కూర ఇలా దగ్గరకు వచ్చాక మనం పెరిగేసుకుందాం.
నేను 3 స్పూన్లు పెరుగు వేసుకుని కలుపుకున్నాను. ఇలా కలుపుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. కూర ఉడికేలాగా మనం మసాలా రెడీ చేసుకుందాం. మసాలాకు కావాల్సినవి ధనియాలు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం గసగసాలు. మిక్సీ పట్టుకుందాం. కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకున్న మసాలా వేసి కలుపుకుందాం. ఇలాగా ఇంట్లో రెడీ చేసుకున్న మసాలా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్ కర్రీ. మసాలా ఇలా కలుపుకున్నాక కొత్తిమీర కూడా వేసుకుందాం. కొత్తిమీర వేసుకుని కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుందాం. కొంచెం తక్కువగానే వేసాను నేను, కొంచెం పడుతుంది, సాల్ట్ వేసుకుందాం. ఇలా కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టుకుని ఉడకనిద్దాం. కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకుందాం. టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్, స్పైసీగా చాలా బాగుంది. ఇంట్లో మనం రెడీ చేసుకున్న మసాలా వేసుకున్నాం కదా, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.